అందరికీ నమస్కారం. నేను పూర్ణచంద్రరావు, నిర్వాహకుడు, ప్రగతి విద్యా సంస్థలు అవనిగడ్డ పామర్రు. ముఖ్యంగా ఈరోజు ఎవరైతే రెండు వేల ఇరవై ఐదు మెగా DSCలో పోస్టులు సాధించి ఇప్పటికే గవర్నమెంట్ స్కూల్స్లోకి వెళుతూ చక్కగా పాఠాలు చెబుతున్నటువంటి మీ అందరికీ శుభాకాంక్షలు మరొకసారి తెలియపరుస్తున్నాను. పిల్లలతో మీరంతా మంచి సరదాగా ఎంజాయ్ చేస్తారనుకుంటున్నాం. అట్లాగే కొన్ని ట్రబుల్స్ పెడుతుంటారు. వాళ్ళందరినీ మీకున్నటువంటి టాలెంట్తో, చాకచక్యంతో, మీకున్నటువంటి మంచి సబ్జెక్టు పవర్తో దగ్గర తీసుకొని వాళ్ళందరికీ బ్రహ్మాండంగా పాఠాలు చెప్పి కొత్త టీచర్లు వచ్చిన తర్వాత స్కూల్ కలకలలాడుతున్నాయి అనే స్థితికి మీరందరూ తీసుకురావాలని చెప్పేసి మరొకసారి ఆకాంక్షిస్తూ, ముఖ్యంగా ఈరోజు మీ దగ్గరికి వచ్చినటువంటి విషయం ఏంటంటే, ఈ మధ్య మనం చేసినటువంటి వీడియోలో త్వరలో విజయోత్సవ సభ ఏర్పాటు చేద్దామని నవంబరు ఎనిమిదో తారీఖు చేద్దామని చెప్పి అనుకున్నాం. కానీ సెకండ్ సాటర్డే సెలవులు క్యాన్సిల్ చేయటం మూలంగా ప్రభుత్వ స్కూల్లో, అట్లాగే మనకు వర్షాలు కూడా కొంచెం ఇప్పుడు కూడా ఎక్కువగా పడుతున్నాయి. ఈ కారణాల చేత ప్రస్తుతానికి దాన్ని నిర్వహించలేకపోతున్నాం. అయితే త్వరలోనే రెండు రోజులు ఎప్పుడైతే గవర్నమెంట్ స్కూల్లో సెలవు వస్తుందో అప్పుడు వెంటనే మనం నిర్వహించుకుందాం. స్టేట్ ర్యాంకర్స్ అందరికీ ఘన సన్మానాలు, ప్రతి పోస్ట్ వచ్చినటువంటి అభ్యర్థికి కూడా, వాళ్ళ తల్లిదండ్రులకు కూడా, అందరికీ కూడా చిరు సత్కారాలు చేసే కార్యక్రమాన్ని మనం అనుకున్నది అనుకున్నగా చేద్దాం. చాలా ప్రశాంతంగా, చక్కగా, ఇంకా ఘనంగా చేసుకునే ఏర్పాటు చేద్దాం. సో ప్రస్తుతానికి దీన్ని వాయిదా వేసుకుంటున్నాం అని చెప్పేసి తెలియపరచడం జరిగింది. మళ్ళీ టచ్లో ఉందాం. అట్లాగే కొత్త బ్యాచెస్ ప్రస్తుతానికి TET one, TET two, maths and science, social, Telugu, English కూడా టెట్ టూ బ్యాచెస్ జరుగుతున్నాయి. అట్లాగే ఆన్లైన్లో టెస్టులు కొనసాగిస్తున్నాం, రివిజన్ టెస్టులు. అట్లాగే ఆఫ్లైన్లో ఆడపిల్లలు కూడా పామర్రులో జరుగుతున్నాయి. ఇంకా తర్వాత మెటీరియల్ గురించి కూడా పోస్ట్ చేయడం జరిగింది ఆల్రెడీ యూట్యూబ్లో, యాప్లోను కూడా. అవి కావాల్సిన వాళ్ళు ఉపయోగించుకోవచ్చు. అలాగే రేపు టెట్ ఎగ్జామ్స్ అయిపోయిన తర్వాత వెంటనే D S C school assistant S G T batches, అట్లాగే వీలైతే ఇంటెన్సివ్ బ్యాచ్ కూడా గతంలో మంచి ఫలితాలను ఇచ్చింది. అది రివిజన్ ఎప్పుడైతే ఎవరైతే ఆల్రెడీ కోచింగ్ తీసుకున్నారో వాళ్ళకి ఇంటెన్సివ్ బ్యాచ్ కూడా స్టార్ట్ చేస్తే బాగుండని చెప్పి అనుకున్నాం. అప్పట్లో మళ్ళీ ఎవరైతే పోస్టులు మిస్ అయ్యారో వాళ్ళందరూ నిరుత్సాహపడకుండా అవకాశాన్ని వినియోగించుకుందరు. కానీ కొత్త జాబ్ వచ్చినటువంటి వాళ్ళందరికీ కూడా గూగుల్ ఫామ్ పెట్టడం జరిగింది. మనం ఆల్రెడీ స్టేట్ ర్యాంకుల ఇంటిమేషన్ మన పాంప్లెట్ వచ్చింది. డిస్ట్రిక్ట్ టాపర్స్ కూడా ఒక నూట ఇరవై మందితో ఒక పాంప్లెట్ వచ్చేసింది. ఇప్పుడు పోస్టులు సాధించిన వాళ్ళ పాంప్లెట్ తయారు చేస్తున్నాం. ఇంకెవరైనా ఉన్నట్లయితే కనుక గూగుల్ ఫామ్ ఫిలప్ చేస్తే కనుక అందరికీ కూడా మేము ఈ పాంప్లెట్ పబ్లిష్ చేయడానికి వీలవుతుంది. అట్లాగే కొత్తగా పోస్ట్ కొట్టినటువంటి ఈ మెగా DSC రెండు వేల ఇరవై ఐదు స్టూడెంట్స్ అందరికీ కలిపి Pragathi mega D S C two thousand twenty five విజేతలు అన్న పేరుతో ఒక వాట్సాప్ బిజినెస్ గ్రూప్ ఒకటి స్టార్ట్ చేద్దామని చెప్పి అనుకుంటున్నాం. దీనికి సంబంధించిన సమాచారం త్వరలో అందిస్తాం. ఎందుకంటే మీ మీ స్కూల్స్లో మీరు చేసేటటువంటి చక్కటి వండర్ఫుల్ కార్యక్రమాలన్నింటినీ ఆ గ్రూప్ ద్వారా మీరు మాకు పంపిస్తే మేము అడ్మిన్ నుండి వాటిని మీకు షేర్ చేసి ఒక మంచి ప్రోత్సాహకరమైనటువంటి మీ టీచింగ్ లెవెల్స్ అన్నీ పెరిగేలాగా ప్రోత్సాహకరమైన కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తే బాగుందని చెప్పేసి అనుకున్నాం. అది త్వరలో ప్రారంభిద్దాం. ఓకే, త్వరలోనే మనం అందరం విజయోత్సవ సభలో కలుసుకుందాం అని చెప్పేసి ఆకాంక్షిస్తూ thank you, ధన్యవాదాలు.